Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శ్రీ శోభాకృత నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఆల్రెడీ ఛానల్లోని మేషరాశి గురించి వేయడం జరిగింది. ఇది వృషభ రాశి వారి గురించి. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఆదాయం పద్నాలుగు ఉంది, వ్యయం పదకొండుగా ఉంది, రాజపూజ్యం ఆరుగా ఉంది, అవమానం ఒకటిగా ఉంది. మీరు రెండు వేల ఇరవై మూడు వృషభ రాశిని పరిశీలిస్తే రాహు మరియు బృహస్పతి మీ పన్నెండవ ఇంట్లో ఉండబోతున్నారు. శని మీ పదో ఇంట్లో ఉంటాడు. కేతువు మీ ఏడో ఇంట్లో ఉంటాడు. ఈ నాలుగు గ్రహాలు మీ రాశిని ఎలా ప్రభావితం చేస్తాయో మీరు చూసుకుంటే బృహస్పతి వ్యయ స్థానంలో ఉన్నందున మీరు పెట్టుబడులపై ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. బృహస్పతి మీ నాలుగో ఇంటిని దృష్టిలో ఉంచుకుని మీరు ఇల్లు, ఆస్తి, వ్యాపారం, వాహనం కొనుగోలు కోసం ఎక్కువగా ఖర్చు చేస్తారు. అయితే అప్పులు చేయకుండా చేస్తేనే మంచిది. అప్పు చేయాల్సిన పరిస్థితి ఉంటే కాస్త అప్పు చేస్తే చాలు. ఈ సంవత్సరం డబ్బును తెలివిగా ఖర్చు చేయగలుగుతారు. అలాగే బృహస్పతి కాలంలో మీ ఆరో ఇంటిని, రుణ గృహాన్ని పరిశీలనలో ఉన్నాడు. కానీ చాలా అప్పులు చేయవలసిన అవసరం కూడా ఉంటుంది. కానీ మీరు మటుకు ఇతరులకు అప్పులు ఇవ్వకండి. బిల్లులు అసలు చెల్లించకండి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టకండి. కొత్త వ్యాపారాలు ప్రారంభించే సూచనలు ఉన్నాయి. కానీ ఇది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకుని మీరు వ్యాపారాలకు దూరంగా ఉండడం చాలా ఉత్తమం. అలాగే బృహస్పతి రాహు మీ అష్టమ స్థానాన్ని దృష్టిలో ఉంచుకుని మీరు ఆరోగ్య సమస్యలను ఎదుర్కోగలుగుతారు. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం మీరు ఎక్కువగా ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు. అంటే ఎక్కువగా మీరు బిజినెస్ మ్యాన్ అయితే ఎక్కువ తిరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. దీనివల్ల మీరు నీరు కానీ ఆహారం తీసుకోవడానికి మీకు సమయం ఉండదు. కానీ ముఖ్యంగా వాటిపైన మీరు శ్రద్ధ పెట్టుకోవాలి. మీకు ఇప్పటికే మధుమేహం లేదా ఇతర ఆరోగ్య సమస్యలు ఉంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ కాలంలో మీ కలలు ఏవైతే ఉన్నావో అంటే ఈ సంవత్సరంలో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి. అలాగే ఈ సంవత్సరం అంతా మీరు చాలా బిజీగా ఉండే లైఫ్ ఉంది. అలాగే వేరే ఉద్యోగం దొరక్క ఉద్యోగ మార్పిడికి అయితే వెళ్ళకండి. ఎందుకంటే ఉన్న ఉద్యోగం మీకు సంతోషాన్ని ఇవ్వబోతుంది, లేకుంటే ఆర్థికంగా నష్టపోతారు. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మీది కానీ వృషభ రాశి అయితే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఉగాదికి, అంటే ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఉండే రాశి ఫలితాల్లో వృషభ రాశి ఫలితం. మరి నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ రాశి గురించి తెలుసుకుందాం. Thank you thank you for watching.